Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో munagaku pachadi చేద్దామండి. దానికోసం నేను ఒక కప్పు మునగాకు తీసుకొని మంచిగా కడిగి పక్కన పెట్టాను. తర్వాత ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా వేడవ్వాలి. తర్వాత ఇందులో 1.5 స్పూన్ శనగపప్పు వేస్తున్నానండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఈ రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేద్దాం. మనం లో ఫ్లేమ్లో పెట్టి మినపప్పును శనగపప్పును ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే పప్పులు లోపల పచ్చిగా ఉంటుంది, ఫ్రై అవ్వదు. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ఇందులో మనం ఎండుమిర్చి వేసుకుందామండి. ఒక 2 ఎండుమిర్చి వేసాను ఇందులో నేను. మీరు కావాలంటే ఇందులో మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసిన తర్వాత ఒకసారి ఫ్రై చేద్దామండి. ఎండుమిర్చి మొత్తం ఆయిల్లో ఫ్రై అవ్వాలి మంచిగా. ఇక్కడ మనం పప్పులకు తగ్గట్టే క్వాంటిటీ ఆయిల్ తీసుకోవాలండి, ఎక్కువ ఆయిల్ తీసుకోవద్దు. సో 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. తర్వాత ఇందులో ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మిర్చి అనేది మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. సో నేను నా టేస్ట్కి తగ్గట్టు నేను ఇలా వేసాను. కారం ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, అస్సలు హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక బౌల్లో తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మనం మళ్ళీ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఇప్పుడు మునగాకుని ఫ్రై చేసుకుందాం. మునగాకు వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా చాలా ఉన్నాయండి. వీక్లీ వన్స్ మునగాకు తింటే హెల్త్కి చాలా మంచిది, ఐరన్ కాల్షియం వస్తుంది. మెయిన్గా పిల్లలకి ఉమెన్స్కి చాలా మంచిదండి. ఐసైట్తో బాధపడే వాళ్ళు కూడా మునగాకు తింటే ఐసైట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఖచ్చితంగా వీక్లీ వన్స్ ట్రై చేయండి. మునగాకు అనేది వగరుగా ఉంటుంది కాబట్టి నేను ఇందులో టమాటా యాడ్ చేశాను. టమాటా వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా టమాటా కూడా వేసి ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఈ రెండు ఫ్రై అవ్వాలి ఆయిల్లో. మనం 2 మినిట్స్ మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇలా మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకుందాం. మధ్యలో మధ్యలో తీసి ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలా ఒకసారి చూసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఈ పచ్చడి మనకి ఈజీగా 10 to 15 days నిల్వ ఉంటుందండి. చపాతీలో కానీ వేడి వేడి అన్నంలో కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ పచ్చడి. ఇది మంచిగా ఉడికిపోయింది. దీన్ని తీసి కొంచెం చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం.
ఇక్కడ మనము టమాటా మునగాకు అంత మిక్సీలో వేసుకున్నాము. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన గిన్నె ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ చింతపండు కూడా యూజ్ చేస్తాను. చింతపండు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, బట్ చింతపండు వేస్తే పుల్ల పుల్లగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా మంచిగా పచ్చడి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇలా మొత్తం బౌల్లో తీసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఈ పచ్చడికి పోపు అనేది పెడదామండి. దానికోసం మనం ఒక పాన్ తీసుకొని అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడవ్వనివ్వాలి. మనం ఎప్పుడైనా ఏదైనా పచ్చళ్ళు చేసినప్పుడు అందులో మనకు మెయిన్ టేస్ట్ అనేది పోపుతోనే వస్తుందండి. సో ఇలా 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడవ్వాలి. వేడైన తర్వాత ఇందులో నేను పోపు గింజలు వేస్తున్నానండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మీకు నచ్చితే ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కొంచెం పసుపు వేసుకోవాలి. మనము ముందు ప్రాసెస్లో పసుపు వేసుకోలేదు కాబట్టి ఖచ్చితంగా పోపులో పసుపు వేసుకోవాలండి. ఇలా మంచిగా అన్నీ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి పోపు మొత్తం. ఇలా చేయడం వల్ల మన పప్పులు అనేది క్రిస్పీగా అయ్యి తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇలా పోపు మంచిగా అయిన తర్వాత మనం పచ్చడిలో వేసి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఈ పచ్చడి చపాతీలో కానీ వేడివేడి అన్నంలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్గా మునగాకు హెల్త్కి చాలా మంచిది కాబట్టి వీక్లీ వన్స్ తినండి. మునగాకు కొంచెం వగరుగా ఉంటుందని చాలామంది ఇష్టపడరు, కానీ దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. బాయ్.